నమస్తే అండి, అందరూ బాగున్నారా? నేనైతే పోయిన సంవత్సరం మన మౌనిక ఎంటర్ప్రైజెస్ ముందు చలివేంద్రం పెట్టి అందులో కుండలో నీళ్ళు పోసి ఆ వాటర్ అనేది సప్లై చేశాను ప్రజల కోసం. అయితే ఆ కుండ ఈ సంవత్సరం పగిలిపోయింది. పగిలిపోతే ఇతను వాటర్ క్యాన్లు వేసే అతను, ఇతనితో మాట్లాడాను అనమాట. అతను నేను కొంచెం తక్కువ అమౌంట్కే వేస్తానన్నాడు. అతను తక్కువ అమౌంట్కి వేయటం వల్ల మేము ఈ సంవత్సరం కూడా మళ్ళీ చలివేంద్రం అనేది ఏర్పాటు చేశాము. కూలింగ్ వాటర్ క్యాన్లు అనమాట. కూలింగ్ వాటరే మేము పోస్తున్నాం ఇందులో. అయితే మాకు ఈ కూలింగ్ వాటర్ పెట్టే క్రమంలో నేను అనుకోకుండా ఒక వ్యక్తిని నేను అడిగాను, సార్ మీరు స్పాన్సర్ చేయొచ్చు కదా వాటరు, పోయిన సంవత్సరం నేను పెట్టాను, ఈ సంవత్సరం మీరు చేయొచ్చు కదా అని జస్ట్ క్యాజువల్గా అన్నానండి. సరదా సరదాగా మాట్లాడుకుంటూ అన్నాను. ఆయన వెంటనే నేను పెట్టేస్తాను, వాటర్ క్యాన్లకి నేనే డబ్బులు ఇస్తాను అని చెప్పి ఇంక నన్ను పొద్దున్నే వచ్చేసి డబ్బులు ఇచ్చేసి వాటర్ క్యాన్లు వేయించుకో పెట్టేసి షాప్ ముందు అన్నారు. అసలు నేను ఆశ్చర్యపోయాను. ఇంత ఫాస్ట్గా వాటరు సప్లై చేయడానికి, వాటర్ స్పాన్సర్ చేయడానికి ముందుకొచ్చిన వ్యక్తి ఈయన. ఈయన పేరు మర్రిపూడి నరసింహరావు గారు. ఈయన ఇలాంటి కార్యక్రమాలంటే భలే శ్రద్ధగా చేస్తారండి. ఆయనకున్న శ్రద్ధ ఏంటంటే గుడి కట్టించేటప్పుడు చందాలు ఇవ్వటము, లేకపోతే స్కూల్ పిల్లలకి ఏదన్నా బుక్స్ కానీ అవి లేవు అంటే ఆర్థిక సహాయం చేయటం, ఇలా కొన్ని కొన్ని మంచి పనులు ఆయనకి మనసు తోచినప్పుడల్లా మంచి పనులు చేస్తూ ఉంటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.